ఆమరణ నిరాహార దీక్ష చేసినా పట్టించుకునేవాడు ఎవరు లేరు. అదన్నా అంటే ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలేదు జగన్మోహన్ రెడ్డికి. ఇంకా డ్రామాలు, ఆ బాబాయ్ హత్యని ఏ విధంగా అయితే డ్రామాలు ఆడారో ఈరోజు కూడా ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకొని పాత కక్షల్లో చంపుకున్న దాన్ని ఈయన పెద్ద సినిమా చేస్తున్నాడంటే కావాలని రాష్ట్రపతి పాలన విధించండి, అక్కడ అలాగే ఏంటి అంటే ఏమైపోయింది ఇప్పుడు అంటే ఒక్కరోజు కూడా అధికారం లేకుండా బతకలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిద్ర పట్టడలా అదన్నా. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేం పబ్జీ గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నాడు. పక్కనే కోతవేడు దూరంలో ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే కనీసం ఒక ముఖ్యమంత్రి చూసి రావద్దండి తన ఇంటికి దగ్గరలో ఇలా అఘాయిత్యం జరిగినప్పుడు ఎందుకు చూడలేదు? ఈ రాష్ట్రంలో అబ్దుల్ సలాం ఆత్మహత్య చేసుకున్నాడు, కుటుంబం కుటుంబం. మరి ఎందుకు ఆ రోజు ఎందుకు కదలలేదు ఈ ముఖ్యమంత్రి? గతంలో ఎన్నో ఎన్నో హత్యలు జగన్మోహన్ రెడ్డి చేయించాడు, ఎన్నో దాడులు జరిగినాయి. ఏ రోజన్నా ఒక్కసారన్నా వెళ్ళి పరామర్శించాడా? వాళ్ళ కార్యకర్తల్ని ఇది తప్పు అని ఎప్పుడన్నా అన్నాడా? ఇంకా చేయండి, దాడులు చేయండి, బెదిరించండి, ఇంక అసలు వచ్చేసారి వాళ్ళు ఎలక్షన్లో కనపడకూడదు, పోటీకి రాకూడదని. ఇదే కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అతి దుర్మార్గంగా వ్యవహరించి నియంత పాలన చేసి తప్పుడు కేసులు పెట్టి అలాగే అనేక హత్యలు చేసి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మాట్లాడే నైతిక హక్కు ఉందా? సిగ్గుందా? ఇతను ఒక మాజీ ముఖ్యమంత్రేనా? ఏదైనా మాజీ ముఖ్యమంత్రి బుద్ధున్నోడు ఎవడైనా ఇప్పుడు అసెంబ్లీలో గెలిపించి పంపిస్తే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడకుండా ఢిల్లీ పోతాడా? ఢిల్లీ పోయి ఏంది నేను పీకేది, ఏంది నేను చేసేది? ఒక రౌడీ షీటర్లు పాత కక్షలతో చంపుకున్న దాన్ని అంటే ఈయన రాష్ట్రపతి పాలన విధించాలంటాడా? ఢిల్లీలో పోయి దీక్ష కూర్చుంటాడా? అంటే ఆ రోజు మమ్మల్ని ఎంపీలందరూ గెలిపించండి, మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పేసి కోతలు కోసాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి 23 మందిని మిమ్మల్ని నమ్మి గెలిపిస్తే, మీ ఎంపీలు గెలిపిస్తే ఎందుకు ఒక్కరోజన్నా నువ్వు ఢిల్లీలో ఒక్క గంటన్నా ప్రత్యేక హోదా కోసం కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్క రోజన్నా ధర్నా దీక్ష చేశాడా? రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఒక గంట దీక్ష చేయలేని ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్ళి చేసే అర్హత ఉందా? ఇలా ఢిల్లీ వెళ్ళి దీక్ష చేస్తే ప్రజలు నమ్ముతారా? సిగ్గుసేటు.
ఇది కేవలం కుళ్ళు కుతంత్రాలతోటి అర్థమైందా? ప్రభుత్వం మీద బురద జల్లడానికి, ఇది చేయడానికి. ఆయన పాలనలో జరిగినటువంటి అనేక హత్యలకు ఏ రోజు హంతకుల మీద సరైన చర్య తీసుకోవాలా? మేము వెంటనే మా ప్రభుత్వంలో వెంటనే పోలీసులు వాళ్ళని నిర్బంధించి వెంటనే కఠినంగా వ్యవహరించారు మా పోలీసులు. మరి రిమాండ్కి పెట్టడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో వెంటనే జరిగిన సంఘటనకి హత్య జరిగితే వెంటనే చర్యలు తీసుకున్నాం. భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడైనా ఇలా చేశాడా? Thank you.